రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి అది చూడండి, గడ్డిగుచ్చే ట్రాక్టరు, దాని గురించి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా చుట్టద్ది, అది ఎలా చుట్టుతుందో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గడ్డి చుట్టే గడ్డి చుట్టే యంత్రం చూడండి. చూడండి ఫ్రెండ్స్, బొద్దు ఎలా వస్తుందో చూడండి. గడ్డి గడ్డి చూడు ఎట్ట చుట్టతుందో చూడండి. చూడండి ఎలా గడ్డి చుట్టుతుందో.
అదిగో పైన పురుకోసు ఉంది కదా, ఆ పురుకోసు ఆ బొద్దుని చుట్టేసి ఒకటేసారిన గట్టిగా చుట్టి వదిలేస్తుంది ఫ్రెండ్స్. ఇదే పురుకోసు. లోపల చూడండి ఎలా చుడుతుందో, బొద్దునైతే ఎలా చుడుతుందో చూడండి. పురుకోసు తెగిపోతుంది, అదే చెక్ చేస్తున్నాం.
చూడండి, గడ్డిని ఇదిగో ఇలా ఉండే గడ్డి, ఇది వరికోత మిషన్ కోసిన గడ్డి ఇది. ఈ గడ్డిని ఎలా చుట్టేసిందో చూడండి. పురుకోసు పురుకోసుతో సహాయంతో ఈ పురుకోసు సహాయం సహాయంతో ఎంతలా గట్టిగా చుట్టేసిందో చూడండి. ఒక్క మనిషి అలా ఎత్తుకోవచ్చు, అలాగా చూడండి, ఒక్క మనిషి అలా ఎత్తుకోవచ్చు. ఈ రేట్ వచ్చేసి ఈ బొద్దు రేటు ఈ బొద్దు రేటు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. ఇరవై ఐదు రూపాయలు ఈ బొద్దు, ఒక్క బొద్దు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. స్క్రీన్ మీద ఆ ట్రాక్టర్ ఓనర్ నెంబరు పెడతాను. ఎవరన్నా రైతులు గడ్డి చుట్టుకునే గడ్డి గడ్డి చుట్టుకున్న వాళ్ళు నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి అతను ఓనర్తో కాంటాక్ట్ అయ్యి గడ్డి చుట్టుకో చుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఎడవలూరు కానీ ఈ చు ఎడవలూరు పంచాయతీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే, ఏ ఊరు రైతు అయినా సరే చుట్టించుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఆ ఓనర్ పేరు, ఫోన్ నెంబరు మొత్తం స్క్రీన్ మీద పెడతాను. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆ ట్రాక్టర్ ఓనర్తో మాట్లాడి చుట్టించుకోవచ్చు. అంతకుముందు వరికోత కొడవలతో కోసి కుప్పలేసేది. కుప్పలేసి ట్రాక్టర్తో తొక్కిచ్చి ఆ గడ్డిని మామూలుగా ఎద్దల బలుతో అట్ట తోలుకొని వాములు వేసుకునేది. అది పొడుగ్గా ఉండేది గడ్డి. అట్ట తోలుకొని పశువులకి అట్ట గడ్డి వాములు వేసుకొని జాగ్రత్త చేసుకునేది. ఇప్పుడు వచ్చేసి ఈ వరికోత మిషన్లో వచ్చిన కాడి నుంచి ఈ గడ్డి తుంటలు తుంటలుగా చేస్తుంది కాబట్టి చూడండి, తుంటలు తుంటలుగా అంటే చేసేస్తుంది కాబట్టి ఇప్పుడు మొత్తం కర్రతో గుట్ట చేసేది. తర్వాత గుట్ట చేసి మోపులు కట్టుకొని అప్పుడు తోలుకోపోయి వామేసేది. ఇది కర్రతో ఈ గిడ్డిని గుట్ట చేసి ఈ గడ్డిని గుట్ట చేసి మోపులు మోపులు కట్టి వామేసుకునేది. ఇప్పుడు వచ్చేసి ఈ ట్రాక్టర్లో ఆ ట్రాక్టర్లో ఈ గడ్డిని చూడండి, ఈ గడ్డి పుట్టి గడ్డిని చూడండి అలా చేసేస్తుంది. సింపుల్గా సింపుల్గా అయిపోయింది ఇప్పుడు ఆ గడ్డి. ఆ మోపులు తీసుకోపోయి శుద్ధంగా పేర్చుకొని దాని మీద పట్ట కప్పుకొని మళ్ళీ తడవకుండా పట్ట కప్పుకొని జార్ చేసుకొని పశువులకి వాడుతున్నారు ఆ గడ్డిని. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఈ గడ్డి ఈ గుట్ల గుట్లుగా చూడండి, గుట్లు గుట్లుగా పెద్ద కుప్పలుగా వేస్తారు. వేసినప్పుడు ఈ గడ్డి మొత్తం ఈ కయ్యంతా గుట్ల గుట్లుగా వేస్తారు. ఆ గడ్డి రెండు రోజులైనా మూడు రోజులైనా అట్లా ఉంటుంది. ఉన్నప్పుడు ఈ గడ్డి కింద ఏ ఒక పాములో ఏదో ఒకటి చేరతాయి. అలాగా కరిచిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఈ గడ్డి కట్టేదానికి మూడు గంటలకి ఏకోజామున మూడు గంటలకి లేచి అప్పుడు ఆ నైట్లో ఈ గిడ్డి కట్టినప్పుడు దీని కింద ఏమన్నా పాములు ఏ ఒకటి ఉంటాయని భయంతో కొద్దిగా భయంతో కడుతుంటారు. పాములు కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఆ బాధ లేకుండా ఫ్రెండ్స్, ఈ గడ్డి కింద ఏముండేది తెలవదు ఫ్రెండ్స్. చూడండి, ఈ గడ్డి కింద రేత్రి ఏ పొద్దుకాడని అయినా వచ్చి ఈ గడ్డి కట్టేదానికి వస్తారు మనుషులు. ఈ గడ్డి రెండు రోజులు అట్టే ఉంటుంది. ఉన్నప్పుడు ఈ గడ్డి కింద ఏ
ఆరేదా
ఫ్రెండ్స్ ఈ రెండు రోజులు మూడు రోజులు దేనికి ఉంటుందంటే ఈ గడ్డి ఆరేదానికి ఉంటుంది ఫ్రెండ్స్.
కోసినప్పుడు పచ్చగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది.
పచ్చంగా ఉంటుంది. అందుకని రెండు రోజులు మూడు రోజులు ఆరబెడతారు.
ఆరు
ఆరబెట్టినప్పుడు ఎండ ఎండిపోద్ది శుద్ధంగా. ఎండిపోయినప్పుడు గుట్టలు దోసేసి ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడంటే నైట్ మూడు గంటలప్పుడు వస్తారు కూలోళ్ళు. వచ్చి ఆ నైట్లో ట్రాక్టర్ తీసుకొని వచ్చి ట్రాక్టర్కి పేర్చుకుంటారు ఫ్రెండ్స్. ఆ నైట్లో ఏం ఆ గడ్డి కింద ఏం పాములు ఉంటాయో, అదే పాములు ఉంటాయో ఏమోనో చూడండి. ఈ గడ్డి కింద ఏముండేది ఎట్ట తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సరే పొగులు, నైట్ నైట్ టైంలో ఆ గడ్డి కింద ఏముండేది ఎట్ట తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్గా ఈ ట్రాక్టర్లు వచ్చేసి ఏ బాధ లేకుండా మనుషులకి ఏ బాధ లేకుండా ఇదిగో ఇలా ఇలా చేసేస్తున్నాయి. పురికోస్తూ శుద్ధంగా చుట్టేసి ఇలా చేసేస్తున్నాయి బొద్దుల మాదిరిగా కతక్కన. దీని కింద ఏముంటాయి ఫ్రెండ్స్, అది ఎంత రైతుల కాడైనా సరే వచ్చి లోడ్ లోడ్ చేసుకోపోవచ్చు ఈ బొద్దుల్ని. చూడండి, గడ్డిగాడ ఆ మోపులు మామూలుగా కూలోళ్ళు చుడుతుంటే ఆ మోపులు పైన బక్కలా పడి గందరగోళంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మోపు ఈ బొద్దు వచ్చేసి కతక్కన ఏం దుమ్ము ధూళి లేకుండా పైన ఎత్తుకున్నాం అనుకో, పైన దుమ్ము ధూళి లేకుండా అలాగే ఎత్తుకోపోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా ఉందో, ఒక్కరే ఎత్తుకోవచ్చు.
రేటు చెప్పు మళ్ళీ, రేటు రేటు రేటు.
దీని రేట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు.
అదిగో తేడా తడతా.
ఇదిగో ట్రాక్టర్ దొరుకుతుంది, ఏడే చుడుతుంది. మీకు చూపించేదానికి ఇంత దూరం వచ్చాము ఫ్రెండ్స్ ఈ ట్రాక్టర్ కాడికి.
ఎకరాకి ఎన్ని పడతాయా?
ఎకరాకు వచ్చేసి నలభై బొద్దులైనా నలభై ఐదు బొద్దులైనా పడతాయి ఫ్రెండ్స్. ఇది గట్టిగా ఒక అరెకరా ఉంటుంది. ఈ అరెకరా పొలంలో చుట్టా ఉంది చూడండి. ఇదంతా సింపుల్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు చూపించేదానికి ఇంత దూరం వచ్చాము ఫ్రెండ్స్ ఈ ట్రాక్టర్ కాడికి.
ఎకరాకి ఎన్ని పడతాయా?
ఎకరాకు వచ్చేసి నలభై బొద్దులైనా నలభై ఐదు బొద్దులైనా పడతాయి ఫ్రెండ్స్. ఇది గట్టిగా ఒక అరెకరా ఉంటుంది. ఈ అరెకరా పొలంలో చుట్టా ఉంది చూడండి. ఇదంతా సింపుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూశారు కదా, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.